మీ రాశి ప్రకారం ఏ రాశి వారిని పెళ్లి చేసుకుంటే హ్యాపీగా ఉంటారో మీకు తెలుసా? తెలుసుకోవాలంటే వెంటనే ఈ వీడియోను చూసేయండి. సాధారణంగా జీవిత భాగస్వామిని ఎంచుకునేటప్పుడు చాలామంది ఏ రాశితో ఏ రాశి సరిపోతుంది అని ఆరా తీస్తుంటారు. కొన్ని రాశుల మధ్య సహజంగానే మంచి అవగాహన, ప్రేమ ఉంటాయి. జ్యోతిష శాస్త్రం ప్రకారం నక్షత్రం, భావస్థితి, గ్రహాల ఆధారంగా కొన్ని రాశి జంటలు పెళ్లికి పక్కాగా సరిపోతాయి. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. మేష మిథున రాశి జంట చురుకైన ఉల్లాసమైన సంబంధాన్ని ఏర్పరుస్తుంది. మేషరాశికి అధిపతి కుజుడు ధైర్యం, శక్తి, ఉత్సాహాన్ని ఇస్తాడు. మిథున రాశికి అధిపతి బుధుడు చురుకుదనం, వాక్చాతుర్యం, కొత్తదనాన్ని ఇస్తాడు. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ రెండు రాశులు 3, 11 సంబంధాన్ని పంచుకుంటాయి. దానివల్ల వీరు ఫ్రెండ్స్లా ఉంటారు. చిన్న చిన్న గొడవలను త్వరగా మర్చిపోయి నవ్వుతూ జీవిస్తారు. ఇక వృషభ కర్కాటక రాశి జంట ప్రేమ ఆప్యాయతలకు ప్రతీక. వృషభ రాశికి అధిపతి శుక్రుడు ప్రేమ, అందం, స్థిరత్వాన్ని ఇస్తాడు. కర్కాటక రాశికి అధిపతి చంద్రుడు ఆప్యాయత, కుటుంబ ప్రేమ, అనురాగాన్ని ఇస్తాడు. శుక్ర చంద్ర యుతి ప్రేమతో కూడిన కుటుంబ జీవితాన్ని ఇస్తుంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం వృషభ కర్కాటక రాశులు 3, 11 లేదా 5, 9 స్నేహబంధాన్ని కలిగి ఉంటాయి. దానివల్ల కుటుంబ వృద్ధి, మంచి సంతానం, ప్రేమతో కూడిన బంధం ఉంటాయి. ఇక సింహ తుల రాశి జంట సమాజంలో ప్రశంసలు అందుకుంటుంది. సింహరాశికి అధిపతి సూర్యుడు నాయకత్వం, గౌరవం, వ్యక్తిత్వానికి సూర్యుడు కారకుడు. తులారాశికి అధిపతి శుక్రుడు సమతుల్యత, కళాత్మకత, మంచి ప్రవర్తనకు శుక్రుడు కారకుడు. జ్యోతిష శాస్త్రం ప్రకారం సింహ తులారాశులు 7, 7 సంబంధాన్ని కలిగి ఉండడం వల్ల ఒకరినొకరు పూర్తిగా అర్థం చేసుకుంటారు. అందమైన జంటగా వీరు నిలుస్తారు. ఇక కన్యా మకర రాశి జంట కష్టజీవులు, తెలివైన వారు. కన్యా రాశికి అధిపతి బుధుడు ప్రణాళిక, ఆచరణాత్మక ఆలోచన, జ్ఞానాన్ని ఇస్తాడు. మకర రాశికి అధిపతి శని కష్టపడి పని చేయడం, నియంత్రణ, స్థిరత్వాన్ని ఇస్తాడు. జ్యోతిష శాస్త్రం ప్రకారం కన్యా మకర రాశులు 5, 9 సంబంధాన్ని కలిగి ఉండడం వల్ల విజయవంతమైన జంటగా ఉంటారు. వీరి జీవితం ప్రణాళికాబద్ధంగా సాగుతుంది. ధనుస్సు కుంభరాశి జంట సాహసం, కొత్తదనం కోరుకుంటుంది. ధనుస్సు రాశికి అధిపతి గురుడు జ్ఞానం, సాహసం, విస్తృత ఆలోచనలను ఇస్తాడు. కుంభరాశికి అధిపతి శని కొత్తదనం, స్వేచ్ఛ, కొత్త ప్రయత్నాలకు కారకుడు. జ్యోతిష శాస్త్రం ప్రకారం ధనుస్సు కుంభరాశులు 3, 11 సంబంధాన్ని కలిగి ఉండడం వల్ల విదేశీ అవకాశాలు, ప్రయాణాలు, కొత్త అనుభవాలు ఉంటాయి. ఇక మీన వృశ్చిక రాశి జంట భావోద్వేగ గాఢమైన ప్రేమకు ప్రతీక. మీనరాశికి అధిపతి గురుడు ఆధ్యాత్మికత, ఆప్యాయత, కలలను ఇస్తాడు. వృశ్చిక రాశికి అధిపతి కుజుడు శక్తి, లోతైన ఆలోచన, రహస్యానికి కారకుడు. కుజుడు జ్యోతిష శాస్త్రం ప్రకారం మీన వృశ్చిక రాశులు 5, 9 సంబంధాన్ని కలిగి ఉండడం వల్ల వీరి బంధం భావోద్వేగ భరితమైన నమ్మకమైన సంబంధంగా మారుతుంది.
వీరొకరిపై ఒకరు లోపల గాఢమైన ప్రేమను కలిగి ఉంటారు. ఈ వీడియోపై మీ అభిప్రాయాలు ఏంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe.